హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే పూజా రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. deepcleaning అనమాట. మొత్తం క్లీన్ చేసేస్తున్నా. పైన అంతా దులపాలి. ఇక ఫెస్టివల్ వస్తుంది కదా, 2 డేస్లో ఫెస్టివల్. నాకు ఎన్ని డేస్ లేడీస్ ప్రాబ్లమ్స్ తెలిసిందే కదా, సో దానివల్ల చేయలేదన్నమాట. ఇవాళ చేసుకుంటున్నా సండే రోజు. మండే రోజు అమావాస్య అవుతుంది. సో మంగళవారం మళ్ళీ ఉగాది రోజు పండగ, మళ్ళీ మనం ప్రసాదాలని అవన్నీ చేయడానికే టైం పడుతుంది. సో ఇది ప్రాసెస్ కాదనమాట. దేవుళ్ళని కడగడానికే మనకు ఈజీగా హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట. ఇక మొత్తం deepcleaning చేసుకుంటే అయిపోతుంది కదా అనేసి ఇగో పైన కొంచెం కొంచెం అక్కడక్కడ డస్ట్ ఉందన్నమాట, అదంతా క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇవి కూడా మొత్తం తీసి తుడుస్తా. ఫస్ట్ అయితే ఇదిగోండి దేవుళ్ళని అన్నీ తీసేసి ఇలా కొంచెం చింతపండు వేసి నానబెట్టిన చింతపండుకి మంచిగా తెల్లగా అయిపోతాయి అన్నమాట. ఇవి అవసరం లేదు లేండి, కానీ విగ్రహాలే ఓన్లీ ఇత్తడి విగ్రహాలు వెండి ఉంటాయి కదండి, అవి అయితే అన్నమాట. ఇవన్నీ ఇందులో వేసి అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేసి క్లీన్ చేసుకుందాం. ఇవన్నీ అంతకుముందు అనమాట దేవుని, అంతకుముందు దేవుని పెట్టిన అట్లనే ఉండిపోయినాయి, ఇంకా ముట్టుకోదు కదా ఏమన్నా. సో ఇంకా 5 డేస్ అలాగే ఉండిపోయినాయి అనమాట. ఇప్పుడు దాంట్లోనే ఈ పువ్వులు అనేది వేస్తున్నాను. ఇదంతా క్లీనింగ్ చేసేసరికి ఈజీగా 1 అవర్ పడుతుంది. అంటే మొత్తం అన్నీ అయ్యి దేవునికి పెట్టేసరికి ఈజీగా 1 అవర్ పడుతుందండి. నేను వారానికి ఒకసారి చేసుకుంటారు, కొందరేమో ఇష్టం, ఇంకా నాకు టైంని బట్టి చేసుకుంటాను. నేను మంత్లీ ఒకసారిగా కంపల్సరీ అవుతుంది నాకు. రోజు వీక్లీ వన్స్ అంటే అవ్వదండి నాకు, అస్సలే కాదు. సో నేను మంత్లీ ఒకసారి చేసుకుంటాను అనమాట. నేను పుల్కాప్ చేయడం అంటారు. ఇప్పుడు ఇది తీసి దీన్ని డస్ట్ అయితే తుడుద్దాం. తర్వాత ఇవన్నీ తీసేసి డస్ట్ అంతా దులిపేసినాక మళ్ళీ పెడదాము. ఫస్ట్ అయితే ఇవన్నీ తీస్తా, తీసి బయట పెడతా. కిచెన్ కూడా క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. ఓన్లీ ఇప్పుడైతే పూజా రూమ్కి అయితే చేస్తున్నా, తర్వాత కిచెన్ చేయాలనేసి అనుకుంటున్నా. కిచెన్ కొంచెం గందరగోళంగా ఉంది, పేపర్స్ తీసేసి పెడదాం అనేసి అనుకుంటున్నా. చూడాలి మరి ఏమవుతుందో ఏమో.
ఒకటి ఒకటి మళ్ళీ తింటే సరేనా?
తీస్తుంటే వెళ్తుంది దేవుడు. ఇక ఇవి ఇట్లనే ఉంచుతాండి, అసలు ఇంకా నాకు
ఇగో
వద్దు, అక్కడే పెట్టుకో, అక్కడే పెట్టుకో, అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టుకో, ఏమద్దు కానీ ఆనే పెట్టి రాదు సైడ్కు. ఇక్కడ దేవుని కలుపుకుంటూనే ఉన్నా కదా, మళ్ళీ ఆడేసి అంటావు.
అసలు నాకే తెలుసు మరి.
ఏ తెలుసు నీకు, ఏ తెలియదు.
అవును మరి నాకే తెలుసు మరి.
ఇదిగోండి cleaning అయితే స్టార్ట్ చేసిన. ఇది వచ్చేసి అది కాదండి, సువ్వలు ఉంటాయి కదండి, ఆ సువ్వలు అన్నమాట బయటికి వెళ్ళినట్టున్నాయి. అక్కడక్కడ డస్ట్ ఎక్కువ పట్టలేదు లేదు, పూజా రూమ్లో తక్కువనే ఉంది. ఇవి క్లీన్ చేసేసామంటే పూజా రూమ్ మొత్తం తుడుచుకొని కడిగితే మళ్ళీ లేట్ అవుతుందండి డ్రై అవ్వడానికి, అందుకే తుడుచుకోవడమే. ఇది స్టిక్ చిన్నగా ఇరిగిపోయింది అన్నమాట, అందుకే అందడం కొంచెం కష్టంగా ఉన్నది. ఏ రూమ్ క్లీన్ చేయలేదు, ఫస్ట్ దేవుడు రూమ్ క్లీన్ చేస్తున్నాను నేను. ఇంకా అంటే మొన్న మాని పాప బర్త్డే రోజే కొంచెం cleaning అనేది అయిపోయింది కదా, అంటే బర్త్డేకి ముందు కొంత cleaning చేసుకున్నాం కదా, సో అంతగానం డస్ట్ అయితే ఏం లేదు లేండి. కానీ పూజా రూమ్ చేసుకోలేదు లేండి నేను, అది వచ్చేసి ఇప్పుడు అవుతుంది. దీంట్లో అంతగానం ఏం లేదులే కానీ డస్ట్ కానీ క్లీన్ చేసుకోవాలి. అక్కడక్కడ కొంచెం కొంచెం ఉందన్నమాట. అయిపోయింది, పైన అయితే అయిపోయింది. ఇంకా పైన అయిపోయింది కదా, కింద వచ్చేసి క్లీన్ చేద్దాం మనము. ఇది పై పైన అంతా ఇవన్నీ తీసి ఏం చెయ్యను, ఎందుకంటే నీట్గానే ఉన్నాయి లేండి దీంట్లో. ఇంకా నేను అప్పుడు నీట్గా పెట్టేసుకున్నా కదా, ఇంకా అదే ఫాలో అవుతున్నాను. అక్కడక్కడ కొన్ని ఎట్లయినా కొంచెం డస్ట్ ఉంది, అంటే cleaning అని అంటే మనం చేసుకున్నట్లనే ఉండదు కదా, కొన్ని డేస్కి మళ్ళీ ఆగమాగం అవుతుంది, మన హడావిడి పనులలో అవదన్నమాట. ఇది ఒక డస్టర్ తీసుకున్నానండి దేవుడి రూమ్లకు, ఈజీగా క్లీన్ చేయడానికి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇది డస్టర్ తోటి అయితే మొత్తానికి రోజు డస్టర్ తోటే క్లీన్ చేస్తూ ఉంటాను నేను. ఇంకా దుమ్ము చూడండి ఎంత వచ్చిందో. దీనికి ఒక చీపురు తీసుకుందామని అనుకుంటున్నా, చిన్న చీపుర్లు ఉంటాయి చూడండి, అవి తీసుకుందామని చూస్తున్నా, కానీ తీసుకోవాలి ఒకటి దీనికే సపరేట్గా. దేవుడిది మనము దేనికి యూజ్ చేయకూడదు, దేవుడి దాంట్లోకే తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. తీసుకుందాం ప్రస్తుతానికైతే. ఇప్పుడైతే దీంతో తుడిచేద్దాము. మస్తు ఉందండి దుమ్ము చూడండి వెనకకు మస్తు ఉంది. అమ్మో cleaning చేసేసరికి టైం పట్టేటట్టుంది చాలా. ఫస్ట్ అయితే నేను ఈసారి ఇటు పెడతా, ఇది ఇటు అయితే ఇది చాటుగా ఉంటుంది, మనకు కూడా నీట్గా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇటు సైడ్ పెడదాం. అదే ఈ స్టాండ్ ఉంది చూడండి, ఈ స్టాండ్ వచ్చేసి మనము ఇక్కడ పెట్టుకుంటే అయిపోతుంది. ఇటు సైడ్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక ఆయిల్స్ అలాంటివి అనేది ఈ మూల పెట్టుకున్నాం అనుకోండి, ఇది అడ్డు వస్తుంది కాబట్టి కొంచెం నీట్గా అనిపిస్తుంది. మనం చూడగానే ఎదురుగా పడకుండా నీట్గా ఉంటుంది అనమాట. బరువు బాగుంది. ఇత్తడి సామాన్లు మన దగ్గర చాలానే ఉన్నాయి. ఒకసారి టూర్ చేయాలి అంటే ఒకసారి చూపిస్తా ఇత్తడి సామాన్లు నా దగ్గర ఏమేమి ఉన్నాయి దేవుడి అనేసి. దేవుడిదంతా దేవుడి రూమ్లో ఒక రోజు బ్లాగ్ చేద్దాము మొత్తం ఫుల్ బాగా, అంటే అదే దేవుడికి సంబంధించినవి నా దగ్గర ఏమేమి ఉన్నాయి అనేసి. ఇత్తడి చాలా తీసుకుంటాను ఈ మధ్య, ఎటు వెళ్ళినా ఇత్తడి సామాన్లే చాలా తీసుకుంటున్నాను అనమాట నేను. సో అలా ఒకేసారి అంటే అవదు, మస్తు కాస్ట్ ఉంటాయి కదా అవి. అప్పుడప్పుడు వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్కటి రెండు రెండు అలా తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. అవే జమ అయినాయి అనమాట మొత్తం నా దగ్గర 4 ఇయర్స్ నుంచి. ఇంకా ఇప్పుడు వెళ్ళినా కూడా ఎటు వెళ్ళినా కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. ఒక 4 డేస్కి సరిపడా, అంటే 4 డేస్కి మనము పూజ చేసి ఎప్పటికప్పుడు కడుక్కోకుండా పూజకు సంబంధించినవి ఒక 4 డేస్ వరకు దేవుళ్ళని కడుక్కోకుండా ఏం కాదనమాట. తీసి పక్కన పెట్టినా మన దగ్గర అన్ని ఉన్నాయి అన్నమాట దేవుడికి. అంటే అదే ఏమంటారు అవి ప్రమిదలైన దీపాలు ఉంటాయి చూడండి వెలిగించేటి దీపాలు, నైవేద్యం గిన్నెలు అవన్నీ మన దగ్గర స్టాక్ బాగానే ఉంది 4 డేస్కి సరిపడా. నేను ఎప్పటికప్పుడు చేసుకోవాలంటే అవ్వదు, మళ్ళీ అది ఎంగిల్లో కడగలేము, మళ్ళీ సింక్ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ దేవుని కడుక్కోవాలి. ఎట్లయినా రెగ్యులర్గా సింక్ క్లీన్ చేస్తానులేండి, కానీ 2 రోజులకు ఒకసారి 3 డేస్కి ఒకసారి అలా క్లీన్ చేస్తూ ఉంటాను, దేవుడి అన్ని కడుక్కుంటూ ఉంటాను అనమాట. దీని మీద పేపర్ వేస్తే బాగుండు అనిపించింది, కానీ పేపర్ వేస్తే మంచిగా కనిపించదు అనేసి ఇంకా వేయలేదన్నమాట. ఇక డైరెక్ట్గా మనకి ఎట్లయినా అది ఉంది కదండి, మనకు పీటలు ఉన్నాయి, అలాగే మనకు పెద్దది కూడా ఆ పీట ఉంది కాబట్టి స్టెప్స్ది అది ఉంది కాబట్టి వాటి మీదనే పెడుతున్నాను అనమాట దేవుళ్ళని అన్నీ. ఏమైంది మళ్ళీ? కానీ పూజా రూమ్ బాగా నచ్చింది నాకు. సపరేట్ ఉంటే మంచిగా అనిపిస్తుంది అండి పూజా రూము. నాకు అలాగే వచ్చిందనమాట. ఆ ఇంట్లో ఉన్నప్పుడేమో చిన్నగా ఒక ప్లేస్లో చిన్నగా ఇచ్చారనమాట, అది ఎందుకో నాకు అంత కంఫర్ట్గా లేకుండే అనమాట. రెంటింగ్లు అంటే మనం ఎప్పటికీ ఇందులోనే ఉండిపోము కాబట్టి ఎక్కడ ఎట్లుంటే అట్లా అడ్జస్ట్ కావాలి. ఏదో ఒకటి మనకు మైనస్ ఉంటుంది అనమాట రెంటింగ్లలో. లేమని ఇదిగోండి తుడవడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తం. ఇంక ఇది వచ్చేసి అంతకుముందు అటు ఉంది కదా, సో ఇటు సైడ్ షిఫ్ట్ చేసాను అనమాట. ఇక అటైతే చాటుగా పెట్టుకున్నా మనకు కనిపించదు కదా, రాగానే ఎవరైనా చూసినా కూడా కొంచెం నీట్గా ఉంటుంది అనేసి ఇటు సైడ్ షిఫ్ట్ చేసిన. ఇటు ఇక్కడ సైడ్ మనకు రెగ్యులర్గా యూజ్ చేసేటి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టేసుకుంటా.
ఇంకా ఇక్కడ వచ్చేసి అయితే అదంతా deepcleaning అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇంకా దేవుళ్ళని అయితే కడుక్కోవాలి. పీతాంబరం అయితే ఒక దాంట్లో తీసుకొని దాంట్లో విమ్ లిక్విడ్ వేస్తున్నాను. లేదంటే జిడ్డు జిడ్డు పోదండి, అందుకే విమ్ లిక్విడ్ వేసి దీన్ని కొంచెం వాటర్ తోటి తడిపి ఇప్పుడు దేవుడి అన్నీ క్లీన్ చేసేసుకుంటాను నేను. ఇలా అయితేనే ఈజీ. ఫస్ట్ స్టార్టింగ్లో నాకు తెలియక ఓన్లీ పీతాంబరంతో క్లీన్ చేసేదాన్ని, జిడ్డు జిడ్డు అలాగే ఉండిపోయింది అనమాట. అందుకే ఇక విమ్ పెట్టి చేస్తే కంటే మంచిగా ఉంటుంది. సో అందుకే ఇంకా అలాగే చేస్తున్నాను. చింతపండు వేసిన కానీ కాసేపు ఒక అర్ధగంట అయినా ఈజీగా నానింది అనుకోండి కొంచెం మంచిగా ఉంటుంది. కానీ మనకు ఇక టైం లేదు కదా, మళ్ళీ లేట్ అయిపోతుంది. ఆల్రెడీ 8:30 అవుతుంది. అందుకే మనం దీంతో ఫాస్ట్ ఫాస్ట్గా కడిగేసుకొని పెట్టుకుందాం. ఒకనాడు పెట్టుకోవాలండి మొత్తం, అంటే చాలాసేపు నానబెడితే మంచిగా తెల్లగా అయిపోతాయి. ఇది ఎమ్మటే కడగొద్దు అనమాట. మనము దీంతో క్లీన్ చేసుకున్నాక, మనము పీతాంబరంతో క్లీన్ చేసుకున్నాక అన్నీ అయిపోయాక అన్నీ ఒకేసారి క్లీన్ చేసాం అనుకోండి మంచిగా తెల్లగా అయిపోతాయి అనమాట. ఎమ్మటెమ్మటే కడుక్కున్నాం అనుకోండి కొంచెం మంచిగా ఉండవు. అది కాసేపు అలాగే మనం దీన్ని పీతాంబరం పెట్టేసి నానబెట్టామనుకోండి మంచిగా ఉంటుంది అనమాట. నాకు దేవుళ్ళు ఎన్ని ఉన్నా ఇంకా కావాలనిపిస్తుంది అనమాట. అన్ని దేవుళ్ళు ఉండాలనేసి అనిపిస్తుంది అనమాట. దేనికి అంటే ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క అనేసి శ్రీరామనవమి అనేసి ఇంకా నార్మల్ లక్ష్మీదేవికి ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా, అన్ని దేవుళ్ళు ఉండాలనేసి అనిపిస్తుంది అనమాట. దానికి సంబంధించింది మనకు ఒక రోజు వచ్చినప్పుడు దానికి సంబంధించి పూజ చేసుకుంటాం కదా, సో మనకు అవి కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అందుకే అన్నీ ఒకదాని తర్వాత ఒకటైతే అన్నీ ఫుల్ అయిపోయాయి అనమాట. అన్ని దేవుళ్ళు ఇప్పుడు ఉన్నాయి ప్రస్తుతానికి. ఒక ఆంజనేయ స్వామి లేడండి సపరేట్ నా దగ్గర, దీంట్లో కూడా లేనట్టు లేదు. పటంలో ఉండే అంతకుముందు పటం స్టార్టింగ్లో పటం పెట్టాను అంతకుముందు ఫస్ట్ స్టార్టింగ్లో ఇంట్లోకి వచ్చినప్పుడు అప్పుడు పటం ఉండే, ఇంకా తీసేసాను అనమాట. అందులో ఆంజనేయ స్వామి ఉండే, ఇంక ఇప్పుడైతే లేదు నా దగ్గర. అదొక్కటి తీసుకుందాం అనేసి చూస్తున్నాను. ఇంకా అన్నీ ఉన్నట్టే అండి నా దగ్గర. అంటే మెయిన్గా ఉండాల్సినవి శివయ్య, అలాగే గణపతి. మెయిన్గా గణపతి కంపల్సరీ అన్నమాట. ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతిని కొలవాలి కదా. ఏ పూజ మనం ఏం ఫంక్షన్లు అయినా ఏది చేసినా కూడా ఫస్ట్ గణపతికి చేసిన తర్వాతనే దేవుడికైనా. సో శివయ్య, అలాగే గణపతి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, సరస్వతి, సాయిబాబా ఉంది, రాముడు, సీత, లక్ష్మణుడిది ఇది కూడా ఉంది నా దగ్గర, కృష్ణయ్య కూడా ఉన్నాడు. ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు ఉన్నట్టేలేండి. వెండి తీసుకోవాలని చూస్తున్నానండి. వెండి ఎప్పుడు అవుతుందో ఏమో. లక్ష్మీదేవిది ఉంది నా దగ్గర, సాయిబాబాది ఉంది వెండిది, అలాగే వినాయకుడిది కూడా వెండిదే అండి నా దగ్గర. అలాగే ఏనుగులు కూడా వెండియే ఉన్నాయి. సాయిబాబా, లక్ష్మీదేవి, ఏనుగులు, వినాయకుడు కూడా వెండిదే. అదిగోండి వినాయకుడు. ఇది మా పెళ్ళికి తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్గా ఇచ్చిందనమాట. ఫ్రెండ్స్. అయ్యో చిక్కుకుపోయిందండి ఇది. షట్.
లెంత్ ఎక్కువైపోతాయి కదండి, నేను ఆఫ్ చేస్తా, అయ్యాక చూపిస్తానులేండి. ఇదిగోండి దేవుళ్ళన్నీ కడగడం అయితే అయిపోయిందండి, అంటే అదే తోమడం అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా కడుక్కోవాలి వీటిని. కడిగినామంటే ఒక సగం పని అయిపోయింది ఈరోజు. ఇంకా నేనేమో నైటే స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకొని బౌల్ తోమేసి మొత్తం నీట్గా పెట్టేసుకున్నాను. అలాగే ఇవాళ మార్నింగ్ వచ్చేసి ఇంకా రూములన్నీ అంటే రెండు రూములు హాలు ఉన్న కిచెన్ కూర్చుకున్నాను అనమాట ఊడ్చేసి. ఇంకా సండే అయితేనే కొంచెం నిన్న చేద్దామనేసి అనుకున్నా, ఇంకా కాలేదు. సండే అయితేనే కొంచెం ఫ్రీగా ఉంటుంది. మళ్ళీ సాటర్డే కదా నాకు ఫాస్టింగ్ ఉంటుంది అనమాట, వర్క్ చేయలేను. అందుకే ఇంకా ఇక్కడ deepcleaning అనేసి అనుకున్నాం కదా, అందుకే అవన్నీ అవ్వదు అనేసి ఇవాళ పెట్టుకున్నాను అనమాట సండే రోజు. సండే అయితే ఫ్రీగా చేసుకోవచ్చు, ఇంకా అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి వీళ్ళు నాకు హడావిడిగా ఉండదు అనమాట. వాళ్ళకి ఛాయ్ పోసిన తాగేసారు కదా, ఛాయ్ తాగినాం, నేను కూడా తాగేసాను. తాగేసి స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా టిఫిన్ వచ్చేసి బయట తింటాను మా ఆయన, పర్లేదు అనుకున్నాను ఇంకా నేను. ఇంకా మా పాపకు కూడా పాలల్లో కార్న్ఫ్లోర్స్ అదే కార్న్ఫ్లెక్స్ వేసి ఇచ్చాను అనమాట. తను వచ్చేసి తిన్నది, అది కూడా తను తిన్నది. తనకు బ్రష్ చేసేసి ఇంకా ఆమెకు కార్న్ఫ్లెక్స్ వేసేసి ఇంకా నేను పూజ ఇవన్నీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. లేదంటే ఆగమాగం చేస్తుంది, ఆకలి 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 అంటది అనమాట. తెల్లగా కావాలి కానీ మనకు నానబెడితే మంచిగా ఎక్కువసేపు తెల్లగా అయ్యేది, కానీ మనం ఎక్కువసేపు నానబెట్టలేదు కదా, హాఫ్ అన్ అవర్ కూడా నానబెట్టలేదు మనము, తొందర తొందరగా అయిపోయింది. మళ్ళీ ఒకనాడు చేద్దాంలేండి. ప్రస్తుతానికైతే ఇంత cleaning అయితే చాలు. మళ్ళీ ఎప్పుడన్నా ఒకసారి మొత్తం ఈజీ, కొంచెం లేట్ అయినా ఏం కాదు అనుకోని మనము ఒకరోజు ఫ్రీ ఉన్నప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఈ గ్లాస్ వచ్చేసి ఈ స్టాండ్ ఉంది కదండి, దానికి వెనకకు అనమాట సపోర్ట్ కోసం. ఆగుతుంది లేండి కానీ అటు ఇటు జరుగుతూ ఉంది. ఇది పెడితే కొంచెం మంచిగా ఉంటుందన్నమాట అక్కడే. అందుకే ఇంకా ఇది వచ్చేసి అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ పూజా రూమ్లోకి వెళ్ళిపోదాం మనము. ఇక్కడ వచ్చేసి అయితే మనమైతే ఫస్ట్ దేవుళ్ళని పెట్టే ముందు మనకు ముగ్గేద్దాం అనమాట. ముగ్గేసేసి తర్వాత ఇక దేవుని స్టాండ్ అన్నీ పెట్టేసుకుంటే అయిపోతుంది. కొంచెం నాకు ఇదైతే ఈజీ ఉందండి. ముగ్గు నింపేసుకుందాం అనేసి అంటే ఇలా ఇలా అన్నామంటే కథ ముగ్గు అయితే అయిపోతుంది. ఇంకా వేసేసుకుంటున్నా, ఇదిగోండి ఫాస్ట్గా అయిపోతుంది ఇదైతే. అదే ముగ్గు వేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఇక అప్పుడప్పుడు ఇది వేస్తా, అప్పుడప్పుడు చేతితోటి వేస్తాను, అప్పుడప్పుడు మనం స్టెన్సిల్స్ అవి కూడా ఉన్నాయి కదా మన దగ్గర, రౌండ్ ఉన్నాయి కదా జాలీలాగా ఇలాంటివి. ఈ సాటర్డే అలా వస్తే మాత్రం ఇలాంటివి వేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే వెనక గ్లాస్ అయితే పెట్టేసి ఐదు పెట్టేశాను. ఇంకా అన్ని దేవుళ్ళు దీంట్లో పడితే మంచిగా ఉండు, పట్టట్లేవు, అందుకే ఇంకా పక్కన ఇవి పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఎత్తుకు గణపతి ఉండాలంట. సో ఫస్ట్ గణపతి అనమాట. మనకి ఎత్తు సైడ్, ఇటు సైడ్ కాబట్టి ఎత్తు సైడ్ ఫస్ట్ వినాయకుడు, తర్వాత శివయ్య పెట్టేసుకున్నాను. శివయ్య ఎక్కడైనా పెట్టొచ్చు, నేను ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. శివయ్య పక్కనే నంది, ఓకేనా. ఇంకా వీటన్నిటికీ గంధము అవన్నీ బొట్టు పెట్టేసి మనమైతే పెట్టేసుకుందాము. ఇదిగోండి స్టార్ట్ చేసేసాను. గంధంలో కొన్ని వాటర్ పోసేసి కుంకుమ కూడా పక్కన పెట్టేసుకున్నాను. కుంకుమ గంధం అయితే దేవుళ్ళకైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక వేలుతోనేమో గంధం పెట్టేసి ఒక వేలుతోనేమో కుంకుమ పెట్టాలి, లేదు అనేసి అంటే అంటుకుంటుంది, నీట్గా కూడా రాదండి. అందుకే ఇదిగోండి కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య. మొన్న మనం ఢిల్లీ ట్రిప్కి వెళ్ళాం కదండి, అక్కడ తీసుకున్నాను అనమాట. ఇది ఇక్కడ తీసుకున్నాను, నాకు అసలు గుర్తే లేదు, మతి మరుపు బాగా అయిపోతుంది ఈ మధ్య, అసలు గుర్తుండి చావట్లేదు. ఇది తీసుకున్నాను, బాగుంది. చిన్న డ్రెస్ కూడా ఉంది, అప్పుడు డ్రెస్తో పాటు తీసుకున్నాను, కానీ మనకు డ్రెస్ చినిగిపోయిందండి. అది కుడదాం అనేసానంటే అస్సలు అవ్వట్లేదు, ఇంకా నాకు మర్చిపోతా ఉన్నాను అనమాట. ఇంకేదైనా మనం పెండింగ్ ఏదైనా పని చెయ్యాలి అంటే చేసేసుకోవాలి, లేదు అనేసి అంటే అలాగే తర్వాత చేద్దాంలే అనేసి అనుకున్నాం అనుకోండి, ఇంకా అది పెండింగ్లో పడిపోతుంది. చెయ్యాలి అనేసి అంటే బద్ధకం అయిపోతుంది. అందుకే అసలు ఫస్ట్ మనం ఏదన్నా చెయ్యాలి అంటే అప్పుడే చేసేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఎందుకు పెడుతున్నాను అనేసి అంటే వస్త్రం గిన్నె తీసుకోవాలి కదా దేవుళ్ళకి, అందుకే ఇంకా అక్కడ పెడుతున్నాను. ఇది వచ్చేసి బాసర్లో తీసుకున్నాను, ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను మీకు. బాసర్కి వెళ్ళినప్పుడు నా దగ్గర లేదు కదా అనేసి తీసుకున్నాను అనమాట. సరస్వతి దేవిది కూడా ఉండాలి, పిల్లలు ఉన్నారు కదా. అలా అనేసి కాదు, పిల్లలు ఉన్నారని కంపల్సరీ ఉండాలనేసి లేదు. నేను ఇంకా పూజ చేసుకుంటాను అనమాట. వాణి పాపతోటి కూడా పూజ చేపిస్తాను అప్పుడప్పుడు. వేసుకో, ఆడుకోపో. నాకొద్దు, పప్పకైపో. నేను ఇప్పుడు పూజ చేస్తున్నా కదా, నాకు వెయ్యొద్దు అన్నమాట. ఇంక ఇది అయిపోయాక మళ్ళీ ఒకసారి టీ తాగినామంటే తర్వాత వంట కార్యక్రమం స్టార్ట్ చేసేయాలన్నమాట. వాణి పాపకు హెయిర్ కటింగ్ చేపిద్దాం అనేసి అనుకుంటున్నాము, కానీ ఇంకా అది ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఒక 2 సార్లు వెళ్ళాము కూడా, కానీ లేదన్నమాట, క్లోజ్ చేసేసింది. ఇంకా మరి ఈసారైనా ఉంటుందా లేదా చూడాలి. ఇంకా విభూది పూద్దాం దీనికి. శివయ్యకు విభూది పూసేసి గంధం పెట్టి బొట్టు పెట్టేస్తే అయిపోతుంది. పంచపాలి ఉంటుంది చూడండి, దాంట్లోనే ఒక దాంట్లో విభూది కూడా వేసేసుకున్నాను అన్నమాట. ఒక దాంట్లో విభూది, అక్షంతలు, ఒక దాంట్లో కుంకుమ, పసుపు అనమాట. గంధంలో వాటర్ ఎక్కువైనాయి, అందుకే వాటర్ వాటర్ వస్తుందన్నమాట. ఇంకేం కాదులేండి, అయిపోయింది. లాస్ట్ ఇది ఒకటే కదా, అయిపోయిందండి. దేవుళ్ళని అయితే మనము ఇలా అయితే సిద్ధం చేసేసుకున్నాము. ఇవి వస్త్రం వేసేసి ఇంకా పూజ చేసుకుంటే కథం.
అన్నీ చేసుకోవాలి బిడ్డ.
శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సుఖపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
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 భజన చేయి.
గంటపతుమ్మి బూరు తుమ్మి బూరు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు జిరాసిని విష్ణునుతే భగవతి సతి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
నన్ను వేడి విష కంటపటుమ్మి బూటుమ్మి బూరుతే జయ జయ మహిషాది గరగరనేషన్ కంటపటుమ్మి బూరు తుమ్మి బూతే.
నెక్స్ట్.
ఓ బాబు.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సస బాబో దేవ ధీమహి ఇంకా వద్దు
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
వద్దు వద్దు వద్దు. ఇంకా
గురు నెక్స్ట్ చెప్పాలి.
చుక్కబడనం అంబరం శేషబరం చేతుభుజం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మహాశక్తిమణి ద్వీపనివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశి మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువయ్యుంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందరమసందరం అచంచలం మగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు.
చూసుకోవాలి ఏదైతే పాలు తెలియదు మళ్ళా అవన్నీ వేరే ఉంటాయి బిడ్డ, నీకు తెలియదు. లేవని పాలు వేడి చేసుకోవాలి, అన్నీ ఉంటాయి బిడ్డ.
శ్రీ సత్యనారాయణుని సేవకు మనసారా స్వామిని కొలిచి హారతి. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతి వీరమ్మా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలో పసుపు కుంకుమలు ఇమ్మని అనరమ్మా, శ్రీ సత్యనారాయణ సేవకురాలమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతి వీరమ్మా, మనసారా స్వామిని కొలచి హారతి వీరమ్మా. అమ్మా భవానీ లోకాల దేవి ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చాటవమ్మ. అమ్మ భవానీ లోకాల దేవి ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చాటవమ్మ. శక్తికి రూపమా, ముక్తికి దీపమా, సింహరథమేరివమ్మ, తల్లి దుర్గమ్మ మా పూజలు అందుకోవమ్మా. అమ్మ భవానీ లోకాల నీలి ఓంకార రూపమా.
ఇదిగోండి ఫైనల్గా అయితే poojaroom cleaning అయిపోయింది, పూజ చేయడము అయిపోయింది, దేవుళ్ళని పులకాపు చేసి దేవుళ్ళని చేయడం కూడా అయిపోయింది, అంటే దేవుళ్ళు పెట్టడం కూడా అయిపోయింది అనమాట. ఫైనల్గా అయితే ఒక దేవుడి రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి పూజ అయితే ఇలా చేసేసుకున్నాను, నైవేద్యంగా చక్కెర పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి చూడండి ఇలా అయితే సర్దేసుకున్నాను. యాక్చువల్గా ఇది ఇక్కడ ఉండే, ఈ ప్లేస్లో ఉండే, ఈ ప్లేస్కి షిఫ్ట్ చేశాను అనమాట. కొంచెం ఇటు సైడ్ ఉంటే డైరెక్ట్గా కనిపిస్తున్నది, అందుకే ఇటు చాటింగ్ ఉందనుకోండి, వచ్చిన ఎవరైనా వచ్చినా చూసినా కూడా డైరెక్ట్గా ఇవి కనపడకుండా కొంచెం సైడ్కు ఉంటాయి అనమాట. ఇంకా ఇక్కడ ఇగో వాటర్ వస్తుంది, బోర్ వాటర్ వస్తుంటే ఇంకా దేవుడి నీళ్ళు అయితే పట్టుకున్నాను అనమాట. ఇంకా నైవేద్యం మనం ఉగాది రోజు కొంచెం మనకు వాటర్ ఎక్కువ అవసరం ఉంటాయి కదా, మోటార్కు ఎల్లుండే కాబట్టి పట్టేసుకున్నాను. ఒకవేళ మళ్ళీ రేపు ఎల్లుండి వచ్చినా కూడా మార్నింగ్ నేను పూజ చేసే టైంకు పట్టేసుకుంటాను. అప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు వస్తున్నాయి కదా అనేసి పట్టేసుకున్నాను అనమాట. అది ఎప్పటికీ రావు కదా, మళ్ళీ ఫోన్ చేసి అడగాలి అయ్యమని, ఏముందులే అనేసి ఎల్లుండే కదా అనేసి పట్టేసి పెట్టుకున్నాను, ఎక్కువ రోజులు కాదు కదా అనేసి. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఇలా అయితే చేసేసుకున్నాను అనమాట. ఇదిగోండి పైన వచ్చేసి ఇలా పెట్టేసుకున్నాను. మొత్తానికైతే cleaning అయిపోయింది, దేవుడి పూజ చేయడము అయిపోయింది. టైం వచ్చేసి 9:30 అవుతుంది. 8కి స్టార్ట్ చేస్తే చూసారు కదా, 8:30, 9, 9:30, 1.5 అవర్ పట్టిందండి నాకు.
ఓకేనా? ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. తులసి చెట్టు దగ్గర రేపు చేసేసుకుంటాను, రేపు ఎల్లుండి చేసుకుంటాను. క్లీన్ చేయాలి అది. ఇంకా ఇప్పటికే ఓపిక అయిపోయింది. ఇంకా నాకు ఈవినింగ్ అంతా అక్కడ కడుక్కొని మొత్తం తులసి చెట్టు చుట్టూ కడగాలి. మొత్తం మట్టి పడ్డది వాటర్ పోస్తుంటే. సో అదంతా ఇంకా రేపు క్లీన్ చేసేసుకుందాం. ప్రస్తుతానికైతే ఇదండి వ్లాగు. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. cleaning అయితే ఇవాళ చేద్దాం అనేసి అనుకుంటున్నాను కిచెను. ఆ వ్లాగ్ కూడా నెక్స్ట్ వస్తుంది, చూస్తూ ఉండండి వీడియోస్. లైక్ చేయాలి.